Hi, welcome to the channel. ఈరోజు మనం దోసకాయ royyalu వండుకోబోతున్నాం. ఇవి బాగా చిన్న royyalu, అంటే ఇవే బాగుంటాయి ఇప్పుడు వండే కూరకి. ఇగో చేస్తుంది మా నాన్నమ్మ. నాన్నమ్మ చూడు, ఈమె బాగా వండేద్ది అని కాదు, మేము ఇలా వండుకుంటాం, మీకు ఇలా నచ్చితే మీరు వండుకోండి అంతే. అది ఇలా ఒలుచుకోవాలి, ఒలుచుకుని ఇలా వాటర్లో వేసుకుని కడుక్కుని ఈ దోసకాయలు ఇవన్నీ తర్వాత చూపిస్తాను లోపల ఎలా వేసుకోవాలి అనేది. అది ఇదిగోండి ఇందాక చేశారు కదా,
చిన్న రొయ్యలు చిన్న రొయ్యలు ఇట్లా కడుక్కుని వండుకో,
ఇలా క్లీన్గా కడుక్కోవాలి.
కలిపేసుకుని వండేసుకోవచ్చు.
అంటే వీటికి పైన మేత అలాంటివి ఏం తీసేది ఉండదు, ఎందుకంటే చిన్నవి కదా.
ఏముండవు.
ఇది దోసకాయలు ఇలా కోసుకోవాలండి, అంటే ఇలా కోసుకోవాలని కాదు, మేము ఇలా కోసుకుంటాం, మీరు ఎలా కోసుకుంటారో అలా కోసుకోండి. ఒక దోసకాయ ఆల్రెడీ చేదు వచ్చేసింది, అది వేయకూడదు, వేస్తే కూర అంతా చేదు అయిపోద్ది. ఇలా ఉల్లిపాయలు కరివేపాకు ఇవన్నీ చిన్న రొయ్యలే కదా, వాటిలో వేసేస్తుంది.
ఏది దోసకాయ
స్టవ్ ఆన్ చేసుకోండి. ఇవి ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అవి మా నాన్నమ్మ కలిపేసేసి ఈ రెండు పెట్టుకున్నాం. royyalu, నూనె, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఎందుకు వేసామంటే ఈ కూరలో ఉల్లిపాయలు బాగా మగ్గకూడదు, అవి దోసకాయలతో పాటు కరకరలాడతాయి, అలా ఉండాలి. అది వేసుకోండి. దోసకాయలు కొంచెంసేపట్లో వేసేద్దాం, మళ్ళీ అవి ఎక్కువ మగ్గవు, మళ్ళీ గట్టిగా పచ్చిగా ఉంటాయి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఈ చిన్న royyalu ఇలా ఇలా అయినాక ఇది నూనె లేండి, ఇంతకుముందు వాటర్ అంతా పోయింది, నూనె వేసాం కదా. ఓకే, ఇలా ఈ స్టేజ్కి వచ్చినాక ఓకేనా, ఇప్పుడు మనం ఆల్రెడీ మేము దోసకాయ, ఉప్పు, కారం కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు అది వేసేస్తున్నాం ఇందులో. మేము యాక్చువల్గా మేమైతే రౌండ్గా కోసుకుంటాం, అవి చూడడానికి బాగుంటుంది. అది మేము అంటే మీకు ఎందుకంటే చిన్నగా కోస్తారు కదా చాలామంది, మీకు ఇలా కనబడుతుందని మేము ఇలా చేయడం అంతే. మేమైతే రౌండ్గా కోసుకుంటాం.
ఓకే, ఎలా వండుతున్నారు ఏంటి అనుకోమాకండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి మీకు కుదిరితే మీకు తెలుసుద్ది ఎలా ఎలా వండితే ఎలా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ దోసకాయలు అన్నీ మగ్గిపోవాలి. ఉప్పు కారం అంతే, మసాలాలు ఏమి ఉండవు. ఓకేనా? కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఓన్లీ. దీని ఒరిజినల్ ఫ్లేవర్ తెలియాలంటే రొయ్యలు అంతే. మసాలాలు అవన్నీ వేసావు అనుకో, నువ్వు థర్మాకోల్ వేసి ఉన్నా అది తీగానే ఉంటుంది, నీ టేస్ట్గానే ఉంటుంది మసాలాల వల్ల. ఇవన్నీ మగ్గాలి. ఆ రొయ్యల ఫ్లేవర్ దోసకాయకి రావాలి, దోసకాయ ఫ్లేవర్ రొయ్యలకి వెళ్ళాలి. అది నువ్వు ఇప్పుడు మధ్యలో ఒకసారి తీసి చెక్ చేసుకోండి, ఒక 5 మినిట్స్ అయినా. ఇలా వాటర్ ఇలా ఉంటుంది కదా కొంచెం లైట్గా, ఈ టైంలోనే నువ్వు ఉప్పు కారం మిక్స్ బాగా ఎగిరిపోయినాక నువ్వు చూసుకోవడానికి కుదరదు. ఉప్పు కారాలు మిక్స్ అలా సరిపోకపోతే వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. చాలు సరిపోతే ఇంతే. నేను చూశానులేండి సరిపోద్ది, నాకు సరిపోయింది. మీకు సరిపోకపోతే చేసుకోండి.
ఇగో ఒక అలా చేసినాక ఒక 10 మినిట్స్ అంటే మంట కొంచెం చిన్నదిలే మాది గ్యాస్. ఇగో ఆయిల్ ఇలా రావాలి పక్కకి, బాగా ఎక్కువ మగ్గకూడదు మరి. ఇలా వచ్చినాక అంతే ఉడికిపోయింది. మీకు ఉల్లిపాయ దోసకాయ ఎలా రావాలో ఇగో ఇలా ఉండాలి. బాగా కలిసిపోతే బాగోదు. మీకు ఉల్లిపాయ ఇలా ఉండాలి. మీకు కొంతమంది గింజలు ఇష్టం ఉండదు, వాళ్ళు గింజలు లేకపోతే వేరే రకం టేస్ట్ ఉంటుంది.
A few moments later.
అన్నం పెట్టేసుకున్నాను, కూర ఉడికిపోయింది కదా. ఇదిగోండి కొంచెం తీసానులే, మా కుక్క పక్క తీసాను. ఇలా వచ్చింది మీకు. ఇలా కలుపుకుని తినడమే అంతే. మీకు ఇలా చేసుకోండి, మీకు నచ్చితే చేసుకోండి. మళ్ళీ ఇక ఇలాగే గోంగూర royyalu, బీరకాయ royyalu అవి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం చేద్దాము. సరే బాయ్, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.